జ్వరం వస్తానే మాత్ర వేస్తాం, అవునా? జలుబు వస్తే మాత్ర వేస్తాం. ఇంట్లో అంతా ఒక మందుల షాప్ లాగా ఉంటుంది, అందరింట్లోన ఇన్ని మాత్రలు తీసి పెట్టింటాం. రీసెంట్గా పెద్ద యూనివర్సిటీని రీసెర్చ్ చేసినాయి ఏమంటే, చిన్నప్పుడు పిల్లల్ని ఇట్లా మట్టిలో ఆడిపించి వాళ్ళకి రెండు జలుబులు, రెండు దగ్గులు, రెండు జ్వరాలు వచ్చి మందు లేకుండా వాళ్ళని ఒక రోజు రెండు ఎక్కువ జ్వరం వస్తే కాదు, నూట రెండు నూట మూడు జ్వరం వస్తే ఇంట్లో పండ పడుకోబెట్టి వాళ్ళకి తడిబట్ట పెట్టి తుడుస్తూ ఉంటే రెండు డిగ్రీలు తగ్గిపోతుంది. వన్ ఆర్ టూ డేస్ తర్వాత ఆ లోపలికి జ్వరం ఎందుకు వచ్చింది, ఏదో ఒక రకమైన బ్యాక్టీరియా మీ శరీరంలోకి పోయింది, నోటి ద్వారానో గాలి ద్వారానో ఎటో పోయింది. దాన్ని మీ బాడీలో యాంటీబాడీస్ అని సైనికులు తయారు చేసి దాంతో ఫైటింగ్ చేపించే ఒక ప్రాసెస్ స్టార్ట్ అయింది మీ బాడీలో. అందుకని బాడీ బాడీ వేడెక్కుతుంది, ఫైటింగ్ జరుగుతూ ఉంది లోపల, బాడీ ఫైటింగ్ చేస్తూ ఉంటుంది లోపల. అప్పుడు మీరేం చేయాలా, ఓపిక ఉండదు, నోరు చేదెక్కుతుంది, అవునా? జ్వరం వస్తే ఏం తినబుద్ధి కాదు, గమ్మును పడుకోవాలా, ఏదో ఫ్రూటో గీటో లైట్గా తినేసి గమ్మును రెస్ట్ తీసుకొని ఉంటే టీవీ చూడకూడదు. మళ్ళా ఆ టీవీలో డమా డమా ఇడు కొట్టుకొని వాడు కొట్టుకొని నరుక్కొని చంపుకొని వీడిని చంపేసి అంటే నీ మైండ్ కూడా అట్లే తిరుగుతూ ఉంటుంది లోపల. సైలెంట్గా ఏదో మంచి మ్యూజిక్ నీకు ఇష్టమైన ఏదైనా పాటలో మ్యూజిక్ వింటా లైట్గా పడుకొని అట్లా నేచర్ని అబ్జర్వ్ చేస్తా సైలెంట్గా వాన పడతా ఉంటే వాన చూస్తాను, ఆవు దూడ పాలు తాగుతుంటే దాన్ని చూస్తాను, రిలాక్స్డ్గా ఉంటే రెండు రోజుల్లో నార్మల్ అవుతుంది. ఆ శత్రువులకి సరిపోయే సైనికులను తయారు చేసుకునే ఇమ్యూనిటీని నీ బాడీ తయారు చేస్తుంది. అవి పర్మనెంట్గా ఉంటాయి. అట్లా డిఫరెంట్ శత్రువులు ఉండాలి మన చుట్టూనే, మన బాడీ మీద, మన పొట్టలో, ఎక్కడ చూసినా ఉండాలి.